రెండు బ్లౌజుల మీద ఒకటే కలర్తో ఒకటే డిజైన్ వర్క్ చేశాను, ఎందుకంటే శారీస్ కూడా సేమ్ ఒకేలా ఉన్నాయి. విన్నింగ్ అనుకోవచ్చు. యాక్చువల్లీ ఈ బ్లౌజుల కోసం ఒక లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నాను. రోజు నైట్ 12 అవుతుంది నిద్రపోయేసరికి. వీడియో మేకింగ్ అసలు టైం ఎఫోర్డ్ చేయలేకపోతున్నాను నేను.
ఈ శారీస్ ఎవరివి అంటే లతా ఆంటీ అని మా పక్కనే ఉండేవారు.
చాలా డిఫరెంట్ గా ఆలోచిస్తారు. శారీస్, బ్లౌజులు, డ్రెస్సులు ఇలా చాలా వర్క్స్ చేయించారు. సేమ్ డిజైన్ ఆర్డర్ ఇంకా 3 బ్లౌజెస్ మీద వర్క్ చేయడానికి ఉంది.
మీ అందరితో విషయం చెప్పనా,
ఈ ఫీల్డ్ కొత్త, నా ఎక్స్పీరియన్స్ కూడా చాలా తక్కువ. మా ఇంట్లో కానీ రిలేటివ్స్ లో కానీ ఫ్రెండ్స్ లో కానీ ఈ ఫీల్డ్ కి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. అంటే వాళ్ళని చూసి నేను నేర్చుకున్నాను, లేదంటే ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నాను అని చెప్పుకోవడానికి. ఇలాంటి బిజినెస్లకు సంబంధించి వీటిని ఎలా టేకప్ చేయాలి, ఎలా రన్ చేయాలి అనేవి అస్సలు ఐడియా లేవు.
కానీ ప్రతిరోజు ఏదో కొత్త విషయాన్ని తెలుసుకుంటూ నేర్చుకుంటూ నాకున్న లిమిటెడ్ ఫ్రెండ్స్తో నేను చేస్తున్న వర్క్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో తెలుసుకుంటూ వాటిని కరెక్ట్ చేసుకుంటూ ప్రతిరోజు వర్క్స్ అనేవి చేస్తున్నాను. నేను చేసే ప్రతి డిజైన్ అందరికీ నచ్చాలని, అందరికీ నచ్చుతుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కానీ నేను చేస్తున్న వర్క్స్లో the best నేను ఎంతవరకు ఇవ్వగలను మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తున్నాను.